గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం చరణ్ డ్యూయల్ రోల్స్ లో మెరవనున్నాడు. తాజాగా లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేశారు. గ్రామీణ నేపథ్యంలో క్రికెట్ బ్యాక్ డ్రాప్ తో కథ సాగుతోంది. మార్చి 27, 2026న రిలీజ్ కానున్న ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో పూర్తి వివరాలు చూద్దాం.
పెద్ది చిత్రం రామ్ చరణ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలుస్తుంది. బుచ్చిబాబు రాసిన స్క్రిప్ట్ గ్రామీణ కథాంశంతో భిన్నంగా ఉంది. చరణ్ డ్యూయల్ రోల్స్ లో కనిపించనుండగా ఫ్లాష్ బ్యాక్ సీన్స్ కోసం లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేశారు. యాక్షన్ సన్నివేశాలతో పాటు ఎనర్జెటిక్ సాంగ్ కూడా ఈ షెడ్యూల్లో చిత్రీకరిస్తారు. జాన్వీ కపూర్ హీరోయిన్ గా శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం సినిమాకు highlight. Mythri movie makers, Vriddhi cinemas బ్యానర్పై సుకుమార్ రైటింగ్స్ నిర్మిస్తున్నారు. షూటింగ్ ఇప్పటికే పూర్తయింది.
ప్రభాస్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న స్పిరిట్ సినిమా నుంచి ఎక్సైటింగ్ అప్డేట్ వచ్చింది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ పవర్ఫుల్ కాప్ స్టోరీలో మరో సీనియర్ హీరో కీలక పాత్రలో వస్తాడని టాక్. తృప్తి దిమ్రి హీరోయిన్ గా ఫైనల్ అయింది. భారీ బడ్జెట్ తో నిర్మితమవుతున్న ఈ చిత్రం కొత్త కథాంశంతో మ్యాజిక్ చేయనుంది. షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందో, సీనియర్ హీరో ఎవరో పూర్తి వివరాలు చూద్దాం.
స్పిరిట్ చిత్రం ప్రభాస్ ఫ్యాన్స్ లో భారీ ఎక్సైట్మెంట్ సృష్టిస్తోంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో కాప్ యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందుతోంది. మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి ప్రభాస్ తండ్రి పాత్రలో ఎంట్రీ ఇస్తాడని సమాచారం. తృప్తి డిమ్రీ హీరోయిన్ గా ఫైనల్ కాగా హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందిస్తున్నారు. టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ప్రభాస్ సీరియస్ పోలీస్ ఆఫీసర్ రోల్లో కనిపించనున్నాడు. ఈ సినిమా పాన్ వరల్డ్ రిలీజ్ తో 9 భాషల్లో వస్తుంది. 2027లో థియేటర్స్ లోకి రానుంది. ప్రభాస్ లీన్ ఫిజిక్ కోసం ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. ఈ చిత్రం మరో బ్లాక్ బస్టర్ అవుతుందని అంచనా. త్వరలో మరిన్ని అప్డేట్స్ రానున్నాయి.
ఇవి రెండు పాచికలు. మౌను జరపాలి.
తమిళ స్టార్ హీరో సూర్య కొత్త సినిమాతో సందడి చేయనున్నాడు. వెంకీ అట్లూరి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో సూర్య భారీ యాక్షన్ సీన్స్ చేయబోతున్నాడు. విశ్వనాథన్ అండ్ సన్స్ టైటిల్ పరిశీలనలో ఉంది. మమితా బైజు హీరోయిన్ గా నటిస్తోంది. ఇటీవల లాంగ్ షెడ్యూల్ పూర్తి చేసుకున్నారు. ఈ సినిమా ఎలాంటి రచ్చ చేస్తుందో పూర్తి వివరాలు చూద్దాం.
సూర్య నటిస్తున్న కొత్త చిత్రం వెంకీ అట్లూరి దర్శకత్వంలో మాస్ కమర్షియల్ ఎంటర్టైనర్ గా రూపొందుతోంది. విశ్వనాథన్ అండ్ సన్స్ టైటిల్ తో రాబోతున్న ఈ మూవీకి సూర్య యాక్షన్ సీన్స్ కోసం స్టంట్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. మొదట బయోపిక్ గా ప్లాన్ చేసిన ఎమోషనల్ డ్రామాగా మారింది. ఇప్పటికే లాంగ్ షెడ్యూల్ పూర్తయింది. మమితా బైజు హీరోయిన్ గా జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. అనిల్ కపూర్ కీలక పాత్రలో ఎంట్రీ ఇస్తాడు. షూటింగ్ మే 2025లో మొదలైంది. హైదరాబాద్లో స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్లు చిత్రీకరిస్తున్నారు. నెట్ఫ్లిక్స్ ఓటీటీ రైట్స్ అధికారికంగా కొనుగోలు చేసింది.
ఏ பங்கு.
ஆத்தி சந்தன கட்ட ஆட்டம்.